ఇక చూడండి, ఇది మొత్తం వరి. ఇగో వరిలో మొత్తం వడ్లన్నీ రాలిపోయినాయి. ఇగో కుప్పల కుప్పలు. ఇగో ఇగో చూడొచ్చు ఇగో వడ్లన్నీ. ఇగో ఇగో మనకి ఇది సగం పంట కూడా వస్తుంది అనేది అయితే లేదు. ఇట్లండి ఇక మొత్తము జాడిచ్చేసింది. ఇక చూడండి, ఇగో ఇగో ఈ విధంగా అన్నదాతలు ఎప్పుడు బాగుపడతారో ఏమో అర్థం కాదు. ఇక్కడ చూడొచ్చు కదా, ఇగో మొత్తం వడ్డు రాలగొట్టినట్టు ఇక మొత్తం. ఇగో ఇంత నష్టం పోయిన తర్వాత రైతు ఎప్పుడు అదవుతాడు ఏంది. చూసారు కదండి, ఇగో ఇది రైతుల పరిస్థితి. గత ఇరవై రోజుల నుండి నీళ్లు లేక చేను ఎండిపోతుందని చెప్పి అక్కడో బొట్టు ఇక్కడో బొట్టు ఇటు అటు అన్ని ఒక్క మడికి నాలుగు దిక్కుల మనము ఏంటి పైపులు వేసుకుంటూ నీళ్ళు లేవని చెప్పి పాలించుకుంటున్నటువంటి సందర్భంలో ఈ పంట కాస్త ఇగో ఈ విధంగా ఉంది, మంచిగా అవుతుందని చెప్పి అనుకునేసరికి అకాల వర్షం వల్ల ఇది చూడండి, ఇగో ఇప్పుడు ఇది ఉంది కదా మొత్తం రాలిపోయినాయి. ఇక ముగిన్ని మూడు, ఇగో ఈ మిగతా అన్నీ రాలిపోయినాయి. ఇట్లా ప్రతిదీ కూడా ఇగో ప్రతి కర్ర ఈ విధంగా పోయింది. చాలా వరకు వడ్లు నష్టపోయాం. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వడ్లు కింద మనకు నేలపాలైపోయినాయి. అకాల వర్షము, భారీ పెద్ద పెద్ద రాళ్ళు పడడం వల్ల మనకు ఈ నష్టం అనేది వాటిల్లింది. ఈ నష్టాన్ని ఎవరు ఎలా పూడుస్తారు అనేది అర్థం కావట్లేదు. నీళ్ళు లేక పదిహేను ఇరవై రోజులు మేము కష్టపడి నీళ్ళు లేక ఏదో పండించుకున్నాము, ఈ ఈ స్థితికి వచ్చిందని చెప్పి ఖుషిపడ్డాము. అంతట్లనే వడగండ్ల వాన, రాళ్ళు పెద్ద పెద్ద రాళ్ళు పడి మొత్తానికి అయితే రైతన్నకు చాలా నష్టం ఏర్పడింది. ఇంకా చూడండి, ఇగో ఇందులో ఏమున్నది చెప్పండి. ఇగో ఇందులో ఏమైనా ఉందా? మొత్తం పోయింది. ఇగో ఇది ఎయిటీ పర్సెంట్ పోయింది. ఇందులో ఏం లేదు. అలా ప్రతి కర్ర ఇగో ఇది చూడండి, ఈ పండిందే తక్కువ. అయ్యో అసలు దీనికి ఏమైనా ఉన్నాయా? ఇగో అయిపోయింది. ఇగో మొత్తం ఇగో చూడండి వడ్లు. ఇగో ఇంత భారీ నష్టము ఎప్పుడూ చూడలేదు మేము. ఇగో ఇట్లా చూసుకుంటారండి. ఇగో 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 కనబడుతున్నాయా? అగో మొత్తం పంట మొత్తం రాలిపోయింది. అగో గొలలో గొలలే రాలిపోయినాయి. ఇగో చూడండి, ఇగో అంత పెద్ద రౌతులు పడి ఇగో రాళ్ళు పడ్డ అచ్చులు చూడండి. ఇగో ఇగో ఈ రాళ్ళు పడ్డ అచ్చులు ఇవి. ఇగో ఇంత పెద్ద రాళ్ళు ఇలా పడి మొత్తం చేను మొత్తం నష్టపోయింది. మీకు చూపిస్తాను చూడండి రాళ్ళ అచ్చులు. ఇగో ఇగో ఇవి రాళ్ళ అచ్చులు. ఇగో నీళ్ళు లేక ఎండిపోతే అదే బాధపడుతున్నాం. మళ్ళీ ఇప్పుడు ఇది సగం పంట కూడా రావడం కష్టమే. మాలాంటి రైతుల్ని మన రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని ప్రభుత్వాన్ని అయితే వేడుకుంటున్నాము. ఎవరు ఏ పార్టీలైనా ఏదైనా పర్వాలేదు, రైతు అనేవాడు అందరికీ సంబంధించిన వాడు, అందరికీ అన్నం పెట్టేవాడు రైతు. ఇలాంటి నష్టం వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా నష్టపరిహారాన్ని ఇచ్చే ప్రయత్నం అయితే ఏ గవర్నమెంట్ అయినా చేయాలి. ఇప్పుడు క్రికెట్ మ్యాచ్లు కానీ ఇవి ఆడుతూ ఉంటే వాళ్ళకు ఒక నిమిషానికి ఏదైనా చిన్న పొరపాటు జరిగినా ఆలస్యం అయితే ఎన్నో కోట్ల నష్టాన్ని పరిహారంగా ఇచ్చేస్తుంటారు. కానీ రైతులకు ఏ నష్టం ఉండదు. ఈ నష్టం జరిగితే ఏ పరిహారం ఉండదు. దానికి కనీసం పరిష్కార మార్గాలు అయితే లేవు. ఇది ప్రకృతి వైపరీత్యం కాబట్టి దీన్ని ఎవరు ఆపలేరు. దీన్ని గ్రహించి రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఇలా నష్టపోయిన రైతులకి ఆర్థికంగా సహాయం చేసి మానసికంగా ధైర్యాన్ని ఇస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Chiguru Naresh, Naresh Chiguru agriculture YouTube channel. Thank you. మరొకసారి రాష్ట్ర ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను, ఈ నష్టపరిహారానికి రైతులందరికీ కూడా ఎంక్వైరీ చేసి ఈ రైతుల పంట పరిశీలించి తగినటువంటి పరిష్కారాన్ని చూపుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్.